amaran మూవీ గురించి నా పిల్లలు ఏమనుకుంటున్నారో చూద్దామబ్బా.
లాస్ట్లో చనిపోయారు బాబు. అమ్ము, మూవీ మునుపు చూసినప్పుడు నచ్చిందా నీకు? మళ్ళా రెండోసారా రావడం?
పదోసారి.
10 సార్లు చూస్తావా? అంత బాగా నచ్చిందా పన్ను మూవీ? నీకు కూడా నచ్చిందా బాగా? ఏం నచ్చింది ఈ మూవీలో? హీరో క్యారెక్టరా?
నాకు ఈ క్యారెక్టర్లో హీరోయిన్ ఏడవకుండా నాకు బాగా నచ్చింది.
హీరోయిన్ లాస్ట్లో ఏడవడము, మళ్ళా ఏడవకుండా ఉండడం బాగా నచ్చిందా రౌడీ నీకు? అందుకని రెండోసారి వస్తావా?
వస్తే ఏమవుతుంది? 10 సార్లు.
ఇలాంటి movies చూడొచ్చా? ఎలాంటి movies చూడాలి?
అట్లాంటి movies.
అలాంటి movies చూడాలా? amaran మూవీ లాంటివే చూడాలా? ఇలాంటి movies ఏమంటారు?
ఏమండోయ్, ఎప్పుడు love లస్ట్ movies అయినా కొంచెం నేషన్ emotions ఉన్న movies చూపించండి అబ్బా కొంచెం. ఇంతకీ మీరేమంటారు?